Amma T V channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈ నెల ఇరవై తొమ్మిదిన జరిగే అనకాపల్లి జిల్లా చోడవరం మండలం గోవాడ షుగర్ ఫ్యాక్టరీలో రైతు పోరు బాటను విజయవంతం చేయాలని రాష్ట్ర రైతు సంఘం వర్కింగ్ పార్టీ ప్రెసిడెంట్ పల్లా నూకరాజ్ యాదవ్ గారు పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ గారు ముఖ్య అతిథిగా వస్తున్నారని, ఆయనతో పాటు వివిధ సంఘాలకు చెందిన ప్రజాప్రతినిధులందరూ కూడా తరలి రావడం జరుగుతుంది. మరి ఉమ్మడి విశాఖ జిల్లాలోనే అతిపెద్ద షుగర్ ఫ్యాక్టరీ అయినటువంటి గోవాడ షుగర్ ఫ్యాక్టరీ నేడు దీనస్థితిలో ఉండడంతో చెరుకు రైతులు పడుతున్నటువంటి ఆవేదనను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే విధంగా ఈరోజు ఈ చైతన్య యాత్రను ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి నూకరాజ్ యాదవ్ గారు తెలియజేయడం జరిగింది. మరి ప్రతి మండలానికి ఒక అధ్యక్షుని ఏర్పాటు చేసి ఈరోజు ఆ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అయితే ఘన విజయం చేసేందుకు అత్యధిక జన సమీకరణతో రైతులతో ఈ కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఆ కార్యక్రమాన్ని ఏ విధంగా చేస్తున్నారు, ఏంటి, ఏ విధంగా పిలుపునిస్తున్నారు అనేది ఇప్పుడు మనం చూద్దాం.
అండి, నా పేరు పల్లా నూకరాజ్ యాదవ్. మన ఇరవై తొమ్మిదో తారీఖున బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ గారు చోడవరం నియోజకవర్గం గోవాడ షుగర్ ఫ్యాక్టరీకి వస్తున్నారు కాబట్టి గోవాడ షుగర్ ఫ్యాక్టరీ రైతులు మరియు కార్మికులు ప్రతి ఒక్కరూ ఆహ్వానం మేరకు రామచంద్ర యాదవ్ గారు వస్తున్నారు. అయితే ఈ కార్యక్రమానికి బీసీవై పార్టీ కార్యకర్తలు, అభిమానులు, అలాగే మన యాదవ సంఘ పెద్దలు, ఇతర ఇతర నాయకులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులస్తులు కూడా రామచంద్ర యాదవ్ గారికి మద్దతుగా ఆ రోజు రానున్నారు. ఈ విషయాన్ని గుర్తించి మన యావత్ ప్ర జనము వచ్చి అది మండలాల వేజ్గా పది మండలాలు బాధితులకు సంబంధించి పది మండలాలు ఉన్నాయండి. అలాగే చోడవరం నియోజకవర్గం, మాడుగుల నియోజకవర్గం అధిక బాధితులు ఉన్నారు రైతులు. అక్కడ ఇరవై కాటాలు ఈ షుగర్ ఫ్యాక్టరీ నడవడానికి ఇరవై కాటాలు పెట్టడం జరిగింది. ఈ ఇరవై కాటాలు అందుబాటులో ఉన్నటువంటి ప్రజలు పిఎస్పేట, వడ్డాది, బుచ్చిపేట, అలాగే రావికమతం, రోలుగుంట, చినపాసిలి, అలాగే వమ్మలి, అలాగే చీపురుపల్లి, ఇవన్నీ మన చెరుకు కాటాలు ఉన్నటువంటి గ్రామాల్లో చుట్టుపక్కల ఉన్న రైతులందరికీ కూడా మన కమిటీ ఈ సమస్య పోరాటం పైన, సమస్యల పైన పోరాటానికి అధ్యక్షుడు వేయడం జరిగింది. ఒక కమిటీ వేయడం జరిగింది. అధ్యక్షుడు అల్లు రమణ యాదవ్ గారు ఇప్పటికే గ్రామ గ్రామాలు తిరుగుతూ ఉన్నారు. ఆయనతో పాటు కమిటీ నెంబర్లు అందరూ బాగా సహకరిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇది మీడియా పరంగా అనుపమ యాదవ్ గారు కూడా మంచిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆవిడకి కూడా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే వెనకుండి నడిపిస్తున్నటువంటి బీసీవై పార్టీ నాయకులు, అలాగే నర్సీపట్నం చంద్రమౌళి, పాయకరావుపేట నాని, ఇలా చెప్పుకుంటూ పోతే బీసీవై పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదములు. అలాగే పిఎన్ఆర్ యువసేన తరపున అనకాపల్లి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క యూత్ కూడా ఈ కార్యక్రమానికి ఫుల్ సపోర్ట్ చేస్తూ ఉంది. ఇది ఈ విషయాన్ని మన సోదరి సోదరులందరికీ కూడా, రైతులందరికీ, కార్మికులకి ప్రతి విలేజు వెళ్ళి సమస్యని పూర్తిగా వివరించాలని చెప్పేసి తెలియపరుస్తూ రామచంద్ర యాదవ్ గారి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఇట్లు మీ అందరివాడు పిఎన్ఆర్. నమస్కారం.
ఉంది మా అందరికీ కూడెడుతుందని ఆలోచనతో ఉండేవాళ్ళమండి.
ఉం.
నాను ఒక్కడిని నూట ముప్పై టన్నులు తోలే రైతులండి. అలాగే మా ఇంట్లో నలుగురు నెంబర్లండి. అలాగే వాళ్ళకి కాస్త కోస్తో పది టన్నులు ఐదు టన్నులు నెంబర్షిప్ ఇచ్చి అలాగా రెండు వందల టన్నులు సప్లై చేసే రైతునండి నేను. వాళ్ళకి నాలుగు ఎకరాల తోట ఉడిపించారు. గత గత తోలినప్పుడు ఏంటంటే మా తోట పరిస్థితి అంటే నీకేం అప్పారావు పట్టుకెళ్ళిపోతాం, ఆడించిస్తాం. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు రెండు పేటలు ఆడించేస్తామని, చంద్రబాబు గారు చెప్పారు రెండు పేటలు ఆడించేస్తామని, మల్లాడి గారు చెప్పారు రెండు పేటలు ఆడించేస్తామని. ఆ గత ప్రభుత్వం ఏదో చేసింది కానీ మేము ఎలాగైనా చేసేస్తామని దుర్భరంతో మమ్మల్ని తోటలో మళ్ళీ నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల తోట పంపించారు.
చెప్పారు.
పెంచిన తర్వాత ఇంకా దాన్ని ఏం చేయాలో తెలియదు. దానికి మూడు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టారు. ఇవాళ నా గతి ఏడిదో నాకు తెలియదు. ప్రతి కెసరకాడికి ఓ బండి సరిగారు లొట్టుకెళ్తాడు, ఇష్టమైతే గెలిపించుకుంటాడు, లేదంటే మానేస్తుండు. మానేసిన సందర్భంలో ఇంకెంతో కొంత కాడికే ఐదు వందలకో పదిహేను వందలకో రెండు వేలకో అక్కడే వదిలేసి రావడమో, లేకపోతే నలుగురు మనుషులు తీసుకెళ్ళి ఆడింతే వాళ్ళ కూలి రాలేదు. అక్కడ ఉండే పరిస్థితి. అవి ఎలాగో బెల్లం వచ్చి మార్కెట్కి వెళ్తే తోలుకెళ్ళేందుకు ఇరవై రూపాయలు ఒక దిమ్మ, కెసరద్ది యాభై రూపాయలు ఒక దిమ్మకి, మగోడికి ఏడు వందలు, ఆడదానికి నాలుగు వందలు, ఊరు కానీ ఊరు వెళ్ళాలి.
అలాగైతే ఎంత అవుతుంది అప్పుడు?
అలాగే ఒక్క టన్ను తోలుకెళ్ళి ఆడడానికి దగ్గర ఇరవై ఎనిమిది వందలు అయిపోతుంది. బండి నాదైనా, బండి అన్నీ నాయైనా ఇరవై ఐదు వందలు అయిపోతుంది దుత్తు కూలి పనులు ఒక టన్నుకే.
అలా కాదు, షుగర్ ఫ్యాక్టరీ నష్టాల్లోకి వెళ్ళిపోయిందని ఈ మధ్యకాలంలో అయితే రామచంద్ర యాదవ్ అని ఆయన వస్తున్నారని తెలిసింది. ఆయన రైతులతో పోరాడుతానని చెప్పేసి ఆయనకి మీరేమైనా మద్దతు ఏమైనా తెలుపుతారా?
అవునండి. ఆయన ఒక్క మాకు ఏ ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఒక్కరోజు ముందు వస్తున్నారని మాకు సమాచారం ఉంటే మాతోటట్టుగా మా ఇంట్లోనే నలుగురు నెంబర్లు ఉన్నారు, ఇంకో పది మంది కాలు పెట్టుకుని వస్తామండి. మా పరిస్థితి అలాగ అయిపోయింది.
అదే రామచంద్ర యాదవ్ వస్తున్నారని తెలిసింది, ఆ రైతులను సపోర్ట్ చేస్తారా చేయరా ధర్నాకి?
అవునండి, చెయ్యాలండి. ఇంకా రైతు సపోర్ట్ చేయకపోతే ఇంకా ఫ్యాక్టరీ ఎక్కడికో పోద్ది, ఏంటంటే కొట్టుకుపోయినట్టు పోద్ది, ఇంకంతే.
అదే
తుఫాన్లో కలిసిపోయిందని ఊరుకుంటామండి, ఇంకంతే. మరి ఏడు చేయాలండి? ఏ నాయకుడి కాడికి వెళ్దాం, రాజుగారి కాడికి వెళ్ళాం, ధర్మశ్రీ గారి కాడికి వెళ్ళాం, ఎవరు సంధించారు?
అదే అదే ఆ విషయం ఏంటి? రామచంద్ర యాదవ్ వస్తున్నారని తెలిసింది.
సరే, ఏ మహానుభావుడు పుణ్యం కట్టుకున్నా మాకు ఒక కూడి పెట్టినట్టే కదండి.
Okay, thank you.
అది నష్టాల్లోకి ఎందుకు వెళ్ళిపోయిందో తెలీదు. అంత నాబాల్లో ఉన్న ఫ్యాక్టరీ మా తాత తండ్రులు కానివ్వండి అరవై కాటాలకు జాగవలు కొని సిడిసి ఆఫీస్ కట్టి సిడిసి ఆఫీస్ కాడ ఇంత చేసి ఆ ఎర్రి పేదలు ఉన్నప్పుడు ఫ్యాక్టరీ ఆనందంగా ఆనందంగా ఆడిందండి. మానాడు తెలివైనోడు ఎవడు కన్ను పడ్డదో వెనక్కి వెళ్ళిపోయింది.
ఓకే, చాలు చాలు.
ఈరోజు ముఖ్యంగా కూటమి గవర్నమెంట్కి తెలియపరిచేది ఏదనగా, చోడవరం షుగర్ ఫ్యాక్టరీ సుమారుగా ఇరవై మూడు వేల ఐదు వందల మంది రైతు సభ్యులు, అదేవిధంగా వెయ్యి మంది కార్మికులు ఈ షుగర్ ఫ్యాక్టరీని ఆధారపడి బతుకుతున్నారు.
వెనక్కి వెళ్ళిపోయింది.
ఈరోజు కూటమి గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం వల్ల ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్ పూర్తిగా క్రషింగ్ నిలిపివేయడం జరిగింది. ఇప్పుడు ఫ్యాక్టరీ సుమారుగా యాభై ఐదు సంవత్సరాలు సుమారు పైబడి క్రషింగ్ ప్రతి సంవత్సరం కూడా దేదీప్యమానంగా నడుస్తూ వచ్చింది. ఈసారి మాత్రం first time factory cooperative sugar ఫ్యాక్టరీలో లాస్ట్లో ఏకైక షుగర్ ఫ్యాక్టరీ ఒకటే చోడవరం షుగర్ ఫ్యాక్టరీ ఉంటే ఆ షుగర్ ఫ్యాక్టరీని కూడా ఈరోజు మూసివేయడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ పెద్దలు కానీ ప్రజాప్రతినిధులు అందరికీ తెలియపరిచేది ఏంటంటే, ఈ ఫ్యాక్టరీని ఆధారపడి రెండు నియోజకవర్గాలు పూర్తిగా దీని మీద ఆధారపడి ఉన్నాయి. చోడవరం నియోజకవర్గం, అదేవిధంగా మాడు నియోజకవర్గం కూడా రైతులు కూడా ఈ షుగర్ ఫ్యాక్టరీ మీద ఆధారపడి ఇప్పుడు దాకా బతుకుతున్నారు.
నేను విశాఖపట్నం జిల్లా మన రేపు డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున బోడే రామచంద్ర యాదవ్ గారు ఈ గోవాడ షుగర్ ఫ్యాక్టరీ రైతుల్ని సందర్శించాలి, వీళ్ళ సాధక బాధలు తెలుసుకొని వీళ్ళకి ఎలాగైనా న్యాయం చేయాలి, తద్వారా ఈ ఫ్యాక్టరీని పునర్నిర్మాణంలోకి తీసుకురావాలని చెప్పేసి సదుద్దేశంతో రేపు రాబోతున్నారు. ఆయన రావడం కోసం ముందుగా మేము వచ్చి ఈ రైతులతోటి ఈ కార్మి ఈ కార్మికులతోటి మాట్లాడాలి, వాళ్ళ సాధక బాధలు తెలుసుకొని తద్వారా బోడే రామచంద్ర యాదవ్ గారు తెలియపరచాలని చెప్పేసి సదుద్దేశంతో మేము ఈ గోవాడ షుగర్ ఫ్యాక్టరీ సందర్శించడం జరిగింది.
చోడవరం షుగర్ ఫ్యాక్టరీని వెంటనే తెరిపించాలి. ఎందుకంటే దీని మీద ఆధారపడి ఇరవై మూడు వేల మంది ఇరవై మూడు వేల ఐదు వందల మంది రైతులు కానీ, అదేవిధంగా వెయ్యి మంది కార్మికులు ఈ ఫ్యాక్టరీ మీద ఆధారపడి ఉన్నారు. ఇది కాకుండా ఈ నియోజకవర్గం మొత్తం మీద రెండు నియోజకవర్గాలకి సుమారుగా లక్ష మంది దీని మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూటమి గవర్నమెంట్ ఇచ్చిన హామీని నిలబెట్టుకొని ఈ సంవత్సరం క్రషింగ్ ఎలాగా జరగలేదు, రెండు వేల రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జరగలేదు, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సీజన్ కన్నా క్రషింగ్ జరిగే విధంగా మీ కూటమి గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని కార్మికులకి రా రైతులకి ఇవ్వాల్సిన బకాయిలను వెంటనే చెల్లించి రాబోయే సీజన్కి ఏ విధంగా ఓవరాల్ వర్క్ ఎంత పన్ను పడుతుంది ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా అమౌంట్ని రిలీజ్ చేసి ఫ్యాక్టరీని మళ్ళీ పూర్వవైపుని తీసుకొచ్చే విధంగా క్రషింగ్ చేస్తారని చెప్పని అనుకుంటున్నాం. అటులో చేయలేని పక్షంలో కార్మికులు కానీ రైతులు కానీ రోడ్డెక్కి లేనిపోని ఆను ఆందోళన చేసి గవర్నమెంట్పై రకరకాల అమాండాలు వేసే పరిస్థితులు వస్తాయి. గవర్నమెంట్ ఇచ్చిన హామీలని ఇప్పటివరకు ఏ విధంగా అమలు చేస్తున్నారో అదేవిధంగా మీరు ఎలక్షన్స్ ముందు చక్కెర కర్మాగారంపై ఇచ్చిన హామీలని కూడా నిలబెట్టుకొని ఫ్యాక్టరీని అభివృద్ధి బాటలు నడిచే విధంగా ఇక్కడ రైతులకు కానీ కార్మికులు కానీ ఇప్పటివరకు చోడవరం చక్కెర కర్మాగారంపై ఏ విధమైన నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఫ్యాక్టరీని అభివృద్ధి బాటలు నడిపించే విధంగా తీసుకెళ్తారని కోరుకుంటున్నాం. మీరు చేయలేని పక్షంలో కార్మికులు కానీ రైతులు కానీ చేయ ఆందోళనకి మీరే కారణం అని చెప్పని తెలియపరచుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ చక్కెర కర్మాగారాన్ని ఈ సంవత్సరం క్రషింగ్ చేయకపోవడం వలన మిగతా బీవై బా బీసీవై పార్టీ బోడే రామచంద్ర యాదవ్ గారు రేపు ఇరవై తొమ్మిది తారీఖుని ఫ్యాక్టరీకి వచ్చి ఆందోళన చేయడానికి ఫ్యాక్టరీకి వస్తున్నారు. ఎందుకంటే కార్మికుల తాలూకా కష్టాన్ని కానీ రైతుల తాలూకా కష్టాన్ని కానీ ఆయన గుర్తించి ఒక పార్టీని ఏర్పాటు చేసి ఇంతమంది ఎంత ఆధారపడి ఉన్న ఈ చక్కెర కర్మాగారాన్ని మూతవేయడం మాత్రం కరెక్ట్ కాదు. కూటమి గవర్నమెంట్ ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేదు కాబట్టి మన తాలూకా గళాన్ని విడిపించి ఫ్యాక్టరీని తెరిపిద్దామని చెప్పిన ఉద్దేశంతో ఆయన ఇరవై తొమ్మిది తారీఖున మన చోడవరం షుగర్ ఫ్యాక్టరీ రావడం జరుగుతుంది. వాళ్ళు వచ్చేలోగా గ కూటమి గవర్నమెంట్ అయినా ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి ఫ్యాక్టరీకి ఇవ్వాల్సిన ఫండ్స్ని రిలీజ్ చేసి రైతులకు కానీ కార్మికులు కానీ బకాయిలు చెల్లిస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా రాబోయే సీజన్ క్రషింగ్కి వారైన వర్షకి ఎంత ఖర్చు అవుతుంది ఏంటని చెప్పని ఒక కమిటీని ఏర్పాటు చేసి రాబోయే సీజన్ని మన ఏరియాలో తయారైన చెరుకుని వేరే షుగర్ ఫ్యాక్టరీకి పంపించకుండా మన చోడవరం చక్కెర కర్మాగారంలో క్రషింగ్ జరిపి విధంగా చేస్తారని చెప్పని తెలియపరచుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరు కానీ ఇదే విధంగా ఇదే విధానాన్ని అవలంబించుకొని చేసుకుంటూ ముందుకెళ్తే మాత్రం ఈ బీసీవై పార్టీకి ఇక్కడ ఉన్న రైతులు కానీ ఇక్కడ ఉన్న కార్మికులందరూ కూడా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్లే పరిస్థితి వస్తుందని చెప్పని తెలియపరచుకోవడం జరుగుతుంది.
Thank you sir, thank you so much.
పునర్నిర్మించాలి, నిర్మించాలి.
నిర్మించాలి.
గోవాడ షుగర్ ఫ్యాక్టరీ పునర్నిర్మించాలి, పునర్నిర్మించాలి. మా ఫ్యాక్టరీని ఆపితే మాత్రం ఊరుకునేది లేదు, ఊరుకునేది లేదు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి మా ఫ్యాక్టరీని పునర్నిర్మిస్తారని కోరుతున్నాం, పునర్నిర్మిస్తారని కోరుతున్నాం. ఊరుకుంటూ పునర్నిర్మి దీన్ని దీన్ని రద్దు చేసి వేరే ఫ్యాక్టరీ తెస్తారంటే క్షమించేది లేదు, క్షమించేది లేదు, క్షమించేది లేదు. ఈ గోవాడ షుగర్ ఫ్యాక్టరీని తిరిగి పునర్నిర్మించాలని కోరుతున్నాం, పునర్నిర్మించాలని కోరుతున్నాం.
చోడవరం చక్కెర కర్మాగారాన్ని మళ్ళీ తెరవాలి. చోడవరం చక్కెర కర్మాగారాన్ని వెంటనే తెరవాలి. చోడవరం చక్కెర కర్మాగారాన్ని వెంటనే తెరవాలి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు చక్కెర సీజన్ క్రషింగ్ జరిపించాలి, జరిపించాలి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు క్రషింగ్ సీజన్కి చెరుకును క్రషింగ్ చేయాలి, చేయాలి. రైతులు రావాల్సిన బకాయిలు కానీ కార్మికులు రావాల్సిన బకాయిలు వెంటనే రిలీజ్ చేయాలి. రైతులకి కార్మికులు రావాల్సిన బకాయిలు, రైతులకి కార్మికులు రావాల్సిన బకాయిలు, రైతులకి కావాల కార్మికులు రావాల్సిన బకాయిలు. ఫ్యాక్టరీని వెంటనే పునర్నిర్మించాలి. ఫ్యాక్టరీని వెంటనే పునర్నిర్మించాలి. చక్కెర ఫ్యాక్టరీని ఎట్టి పరిస్థితుల్లో కూడా తెరిపించాలి, తెరిపించాలి. చక్కెర ఫ్యాక్టరీని వెంటనే తెరిపించాలి, తెరిపించాలి. ఫ్యాక్టరీని తెరిపించలేని పక్షంలో కూటమి గవర్నమెంట్పై కార్మికులు కానీ రైతులు కానీ ఆందోళన చేపట్టడం జరుగుతుంది.
కార్మికులు రైతులు ఆందోళన చేయడం జరుగుతుంది. కార్మికులు చేయవలసిన కంపల్సరీగా చేయవలసిన ధర్నాలు చేయడం జరుగుతుంది. కార్మికులు రైతులు రావాల్సిన బకాయిలు చెల్లించాలి, చెల్లించాలి. కూటమి గవర్నమెంట్ వెంటనే బా బాధ్యత తీసుకొని కార్మికులు రైతులకు రావాల్సిన బకాయిలు చెల్లించాలి, చెల్లించాలి.
నా పేరు అల్లు రమణారావు యాదవ్. భారత చైతన్య యువజన పార్టీ తరఫున మేము ఈ అనకాపల్లి జిల్లాలోని ఈ చోడవరం నియోజకవర్గం అయితేనేమి, మాడుగుల నియోజకవర్గం అయితేనేమి పర్యటన చేస్తున్నాము. రేపు ఇరవై తొమ్మిదో తారీఖుని బోడి రామచంద్ర యాదవ్ గారు గోవాడ షుగర్ ఫ్యాక్టరీని సందర్శించడం కోసం రాబోతున్నారు. ఆయన రావడం కోసం ఈ గ్రామస్తులందరినీ, ఈ రైతులందరినీ సమీకరించాలని, వాళ్ళకందరికీ ఆయన యొక్క విన్నపాన్ని, ఆయన యొక్క ఆహ్వానాన్ని అందరికీ తెలియజేయాలని చెప్పేసి ఇందాకే గోవాడ షుగర్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళాము. వాళ్ళ కార్మికులతో చర్చ జరిగింది. ఇప్పుడే పది నిమిషాల ముందు వడ్డాది వడ్డాది కాటా దగ్గరికి వెళ్ళి అక్కడ రైతులు కొంతమంది చెప్పడం జరిగింది. ఇప్పుడు దివిడి గ్రామం అయినటువంటి కాటా దగ్గరికి వచ్చాం.
బుచ్చేపేట సార్, బుచ్చేపేట గారు. బుచ్చి.
బుచ్చే బుచ్చెయ్యపేట బుచ్చెయ్యపేట గ్రామం అయినటువంటి ఈ మన ఈ కాటా దగ్గరికి వచ్చాము. ఇక్కడ కొంతమందికి రైతులు చెప్పి రేపు ఇరవై తొమ్మిదో తారీఖుని జన సమీకరణ భారీగా జరగాలని చెప్పేసి తద్వారా బోడి రామచంద్ర యాదవ్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వీళ్ళు యొక్క ఉన్నటువంటి ఫ్యాక్టరీ మూత ఎందుకు పడింది, ఆ మూత పడినటువంటి ఫ్యాక్టరీని తెరిపించుకొని మళ్ళీ వీళ్ళందరికీ ఉపాధి దొరకాలంటే ఒక బోడి రామచంద్ర యాదవ్ వారే జరుగుతుందని చెప్పేసి వీళ్ళు కూడా రైతులు కూడా నమ్ముతున్నారు. మేము కూడా ధైర్యంగా చెప్తున్నాము, తప్పనిసరిగా బోడి రామచంద్ర యాదవ్ వచ్చారంటే కంపల్సరిగా ఈ ఫ్యాక్టరీ తెరిపబడుతుంది.
భూములు కొట్టుకుండిపోతారు కదా బాబు. ఎరా లేక నేను నేను కింద నుంచోవాలి.
తద్వారా వీళ్ళందరికీ మళ్ళీ ఉపాధి దొరుకుతుందని చెప్పేసి వీళ్ళందరినీ ఆ కార్యక్రమానికి ఇన్వైట్ చేయడం కోసం మేము పర్యటించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
యలమంచిలి అప్పారావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రచార విభాగం ప్రధాన కార్యదర్శి. మరి ఈరోజు ఏవైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయో వాటిని నిర్వీర్యం చేయాలనే తలంపుతో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడుగులు వేస్తున్నాయి. ముఖ్యంగా రైతులను రైతే రాజ్యం చేస్తామని చెప్పి నమ్మబలికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు రైతు నడ్డి విరిచే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇది ఎంతమాత్రం సమంజసం కాదు. రైతు ఉన్నప్పుడే దేశానికి అన్నం పెట్టే రైతుని ఆయన సుఖంగా సంతోషంగా ఉంటేనే మిగతా వాళ్ళు కూడా అందరూ సంతోషంగా ఉంటాం. దయచేసి మరి ఏదైతే గో గోవాడ షుగర్ ఫ్యాక్టరీ ఉందో దాన్ని ప్రైవేటీకరణలో భాగంగా ఈరోజు అడుగులు వేస్తూ ఉంది ప్రభుత్వం. అది ఎంతమాత్రం సమంజసం కాదు. రైతులు దీన్ని పూర్తిగా ప్రజలు రైతులు అందరూ వ్యతిరేకిస్తూ ఉన్నాం. మరి భవిష్యత్తులో ఎలాంటి ఉద్యమానికైనా మరి తయారుగా ఉన్నారు కాబట్టి మరి వెంటనే ఆ ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి గోవాడ షుగర్ ఫ్యాక్టరీని ఆదుకోవడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. తద్వారా రైతులకి మేలు కలిగే విధంగా మరి ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు క్రషింగ్ ఉందో, చెరుకు క్రషింగ్, వెంటనే దాన్ని ప్రారంభించి రైతులని మరి ఆదుకోవాలని చెప్పేసి మా యొక్క డిమాండ్, విన్నపం. మరి ఎక్కడో సుదూర ప్రాంతంలో ఉన్న పాలకొండ రాజాము తీసుకెళ్ళి మరి ఆ మిల్లులకు అప్పచెప్పడం అనేది ఇక్కడ రైతులని ప్రజలను మోసం చేయడం అవుతుంది తప్ప మరొకటి కాదు. వెంటనే రైతులకు ఇవ్వాల్సిన బకాయిలను వెంటనే ఇవ్వాలి. అలాగే ఉద్యోగస్తులకు కానీ ఆ ప్రభు ఆ సంస్థ మీద ఆధారపడినట్టు అందరూ కూడా ఏవైతే బకాయిలు ఉన్నాయో వెంటనే చెల్లించాలని కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రధాన కార్యదర్శినండి పల్లా వెంకటప్పారావు. ఈ రైతులు చెరుకుని తరలించడం మాత్రం చాలా అన్యాయం. బోడి రామచంద్రరావు గారు వచ్చి ఈ సమస్యను ప్రజల్లోకి తీసుకెళ్తే న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాం. అది నా ఆశయం. జై హింద్.
చూశారు కదండి, మరి ఈ నెల ఇరవై తొమ్మిది జరిగేటువంటి రైతు పోరుబాట కార్యక్రమానికి ఇప్పటి నుంచే అన్ని ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు విజయవంతం చేయాలని కోరడం జరిగింది.